హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం రోజు అనమాట. ఏంటి శనివారం రోజు అని చెప్తుంది, రొయ్యలు చూపిస్తుంది అనేసి అనుకుంటున్నారా? సో కరెక్టేనండి, శనివారం రోజు వ్లాగే. కాకపోతే శనివారం రోజు ఇంకా రొయ్యలు అయితే దొరికాయి. ఇంకా సండే రోజు ఉంటాయో లేదో అని తెలియదు కదా. సో అందుకని ముందు రోజే ఇంకా తీసి పెట్టేసుకునింది. క్లీన్ చేసేస్తున్నాను నేనైతే ఇక్కడ. సుహాసిని అయితే నేను చేస్తాననేసి అన్నది, కానీ ఇంకా నేను కూర్చోన్నాను కదా, ఇంకా అలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మరీ ఎక్కువగా అనిపిస్తుంది కదా, స్మెల్ కూడా వచ్చేస్తుంది అనేసి ఇంకా నేనైతే క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసిన తర్వాత ఇంకా కొంచెం అట్లానే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము అని చెప్పేసరికి ఇంకా సరే అనేసి తెచ్చింది. ఇంకా తెచ్చిన రొయ్యలు అలానే ఇంకా క్లీన్ చేస్తున్నాను ఇక్కడ. క్లీన్ చేస్తుంటే రాలేదు, కొంచెం వేడి వాటర్ పోస్తాను ఉండు అనేసి మళ్ళీ తర్వాత అయితే ఇంకా ఆగిపోయాను అనమాట. చాలా పెద్ద పెద్ద రొయ్యలు, చాలా బాగున్నాయి, పెద్దవిగా. ఏమంటారు డ్రాగన్, ఏమంటారు అబ్బా, టైగర్ రొయ్యలు, డ్రాగన్ కాదు టైగర్ రొయ్యలు అంట ఇవి. కొన్ని కొద్దిగా వచ్చాయి, అలాగ కొద్దిగానే వచ్చాయి, మిగతావన్నీ చిన్న చిన్న రొయ్యలే. సో కాస్ట్ వచ్చేసి ఎంతనో తెలియదు కానీ కరెక్ట్గా తెలియదు, 200 అబోవ్ అలా ఉంటుందన్నమాట ఒక కేజీ. ఇంకా కొనుక్కునింది 2 కేజీలు అనమాట ఇవి. ఇంకా 2 కేజీలు అంటే ఇంకా 1 కేజీ అవుతుంది అనమాట. అవన్నీ క్లీన్ చేసేసరికి కొద్దిగా అవుతుంది. సో ఇంకా రేపు సండే కదా, రేపటికి అనేసి ముందు రోజే ఇంకా తీసేసి క్లీన్ చేసుకుంటున్నాను. చాలా టాస్క్ అనమాట. నేను కావాలని నేను నేర్చుకునేదానికి ఇంక నేను క్లీన్ చేస్తాననేసి అన్నాను. తనైతే ఇవ్వదు, తెలియదు కదా అనేసి ఇంక నేను ఇంకా ఒలుస్తాను, ఏదైనా నేర్చుకోవాలి కదా ఖచ్చితంగా అనేసి ఇంకా నేనే క్లీన్ చేస్తాను అని చెప్పాను. సో ఇంకా తీసేసుకున్నాను. ఇంకా కొద్దిగా వేడి వాటర్ తెచ్చి పోసింది. పోసిన తర్వాత అయితే కొంచెం ఒలవగలిగినాను అనమాట. ఇంకా సుహాసిని అయితే 1 అవర్, ఇంకా హాఫ్ అన్ అవర్లో క్లీన్ చేసేది. నేనైతే 1 అవర్ 1.5 అవర్ అయ్యిందనమాట నేను ఆడ కూర్చొని ఒలిచేసరికి. ఇంకా కొంచెం చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ క్లీన్ చేస్తుంటే ఇంకా రుత్విక్ అయితే ఇక వీడియో తీస్తుంది అనమాట. ఇక్కడ పిల్లలైతే బాగా ఆడుకొని ఆడుకొని కూడా అలసిపోయారు. ఇంకా క్లీన్ చేయడం అయితే మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెం వాళ్ళకి టిఫిన్ చేసింది అనమాట రుత్వికకి, పిల్లలకి టిఫిన్ చేసింది. టిఫిన్ చేస్తే ఇంకా వాళ్ళైతే తినేస్తున్నారు. ఇంకా దర్శిత్ కూడా తినేస్తున్నాడు అనమాట. ఇంకా ఆడుకొని ఆడుకొని అలసిపోయి వచ్చారు. ఇప్పుడే అలసిపోయి రాగానే ఇంకా ఆకలి అనేసి అన్నారు. టైం అయితే 9:30 అలా అవుతుంటుంది కరెక్ట్గా. ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నారు. ఇంకా నేను కూడా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసేసి కొంచెం వాష్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి రేపటి కోసం అనమాట. రొయ్యల బిర్యానీ చేయమనేసి అయితే చెప్పింది. తనకెందుకో బిర్యానీ అంటే చాలా ఇష్టము, చేయమంటుంటుంది అనమాట. చికెన్ చేయాలన్నా రొయ్యలైనా, వెళ్తే నేను వెళ్ళినా ఇక్కడికి వచ్చినా బిర్యానీ చేయనేసి అడుగుతూ ఉంటుంది సుహాసిని అయితే. సో ఇంకా రొయ్యల బిర్యానీ చెయ్యి అనేసి అనే లోపు ఇంకా చేద్దాంలే అనేసి అని చెప్పాను. నాకైతే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కదా, బిర్యానీ తినాలంటే కొంచెం సెట్ అవ్వదనమాట నాకిప్పుడు. ఫస్ట్‌లో అయితే బాగా తింటున్నాను బిర్యానీ అయితే. ఇంట్లోనే చేసుకొని తింటాము. ఇంక బయట ఫుడ్ అంటూ తీసుకోరాడు. నేను అడగననమాట. సో, ఇంట్లోనే చేసుకోవడం, తినడం అన్నట్టు ఉంటుందనమాట. ఇంకా పృథ్విక కూడా టిఫిన్ చేసింది. ఇంకా చూసారా ఇక్కడ స్వీటీ పడుకొని ఉందనమాట. టైం వచ్చేసి మధ్యాహ్నం అవుతుంది. 1:30 అలా అవుతుంటుంది. ఆ టైంలో మంచం కింద దూరి అలా పడుకొనుంది. ఇంకా అన్న అయితే పుచ్చకాయ తెచ్చాడు. పుచ్చకాయ అయితే అక్కడ పండిస్తున్నారు. ఎంత బాగున్నాయి అసలు. ఆ ఎండలో అందరూ కోసుకొని వచ్చి అమ్ముకుంటున్నారనమాట. అక్కడక్కడక్కడ ఉండేసరికి చాలా బాగా అనిపించింది. అంటే వెళ్ళే దారిలో కనిపిస్తుంది అనమాట, ఇంటి దగ్గర కాదు, వెళ్ళే దారిలో. సో ఇంకా అక్కడికన్నీ వెళ్ళలేం కదా. మా ఆయన వచ్చుంటే నేను తీసుకెళ్ళి ఉండేదాన్ని. ప్రతిదీ షూట్ చేసుకొని ఉంటా. విలేజ్లో ప్రతిదీ వాల్యూ చేసేదాన్ని కదా, ప్రతిదీ విలువైంది అనమాట. సో తీసుకెళ్ళి ఉండేదాన్ని. ఇంకా ఆయన లేరు కదా, ఇంకా పిల్లల్ని వదిలిపెట్టేసి ఇంక నేను ఎలా వెళ్ళేదనేసి ఇంకా గమ్మునైపోయాను. ఇంక పెద్ద కాయ అనమాట, చాలా పెద్దది. దాంట్లో సగం కూడా కోయలేదు, కొంచెం కాలు భాగం కోసాను. చాలా పెద్దది, అలానే వదిలేశాను. ఇంక తర్వాత తింటారులే అనేసి. టేస్ట్ అయితే సూపర్గా ఉండింది అనమాట, చాలా టేస్ట్గా ఉండింది. అంటే సీజన్లో వచ్చే ఫ్రూట్ కదా, మామూలుగా కొనే ఫ్రూట్ మామూలుగా అమ్ముతుంటారు కదా నెల్లూరులో అయితే ఆల్మోస్ట్లో అన్ని ఇయర్ మొత్తం అమ్ముతూనే ఉంటారు. సో అవైతే కొంచెం టేస్ట్ తక్కువగానే ఉంటుంది. ఇదైతే ఫ్రూట్ అయితే చాలా బాగుందన్నమాట, చాలా బాగుండింది. సో అక్కడికైతే వ్లాగ్ అయితే సాటర్డే రోజు అయిపోయిందనమాట. ఇంకా సండే మార్నింగే నాకైతే ఒక ఫోన్ కాల్ వచ్చిందనమాట మా ఆయన నుంచి. వచ్చి టైం అయితే 7:30 అలా అవుతుంటుంది. ఆ టైంలో ఫోన్ వచ్చింది. ఏంటా ఫోన్ అనేసి చూసేసరికి మా ఆయన ఫోన్ చేసి అర్జెంటుగా నువ్వు ఇంటికి వచ్చేసేయాలి అనేసి అని చెప్పాడు. సో ఇంకా ఏం చేయలేం కదా, పాపం సుహాసిని రొయ్యలు తీసుకొని బిర్యానీ చేసుకోవాలని ఆశతో ఉండిందనమాట. అదంతా అడియాసలైపోయింది. అక్కడి నుంచి బయలుదేరి 9:30కేమో బయలుదేరాము. కరెక్ట్గా 12:30కి వచ్చాము ఇంటికి. 12:30కి వచ్చేసరికి మాకు అక్కడ ఫుడ్ లేకుండా పోయింది. అంటే రైస్ వండేస్తున్నారు అత్తమ్మ, కూర చేయలేదనమాట. అప్పటికొచ్చి ఆ టైంలో ఎండలో వచ్చి జర్నీ చేసి వచ్చి వండేసరికి పాపం భలే అలసిపోయిందనమాట సుహాసిని. నేనేమి చేయలేదులే, తనే చేసింది కూర, చికెన్ చేసింది. ఇంకా వచ్చి ఇంకా వండి తిన్నాము. తిన్న తర్వాత కొంచెం ఇలా మేక పిల్లలు కాదు గొర్రె పిల్లలకి ఇలా పాలు పట్టిస్తున్నాడు చూసారా దర్శి, చాలా ఇష్టం అన్నమాట వాడికి. చూసారు కదా ఎంత ఇష్టంగా తాపిస్తున్నాడు ఆ పాలు గొర్రె పిల్లలకి. ఇంక తినేమంటే ఇంకా పట్టుకొని కూర్చొని అలిగుందనమాట. ఎందుకంటే నాకు ఇవ్వలేదు పాల డబ్బా, వాడికే ఇస్తున్నారు అనేసి మాట్లాడుతూ ఇంక నించోనింది అక్కడ. అది తోక ఊపుతూ పాలు తాగుతుంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా అలానే ఇంకా పాలు తాపిస్తూనే ఉన్నాడు. ఇంకా సండే రోజు అనమాట ఇది. ఇంకా చికెన్ చేసుకొని చక్కగా తిన్నాము. నాకైతే జర్నీ చేసి వచ్చేలోపు ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. నేనైతే ఫుల్గా అలసిపోయి పడుకునేది. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ బయలుదేరేసేయాలి ఇంటికి. 6, 6:30కి అంతా ఇంటికి బయలుదేరేసారు. ఎందుకంటే మండే రోజు నుంచి స్కూల్స్, ఆయన డ్యూటీకి వెళ్ళాలి. సో ఇంకా బయలుదేరేసేయాలి. సో ఆ టైర్డ్నెస్ అనమాట, చాలా టైర్డ్ అయిపోయినాను ఆ రోజైతే నేను. ఇంక ఇక్కడ చూసారా, పాము, ప్లాస్టిక్ పాము ఉంది కదా, ఆ పాము అయితే వాళ్ళ అత్తమ్మను భయపించేదానికి తీసుకెళ్ళి పైన వేసి భయపెట్టిస్తున్నాడు అనమాట దర్శి. చాలా భయపడింది వాళ్ళు, తెలుసు కదా వాళ్ళ నానమ్మ, ఇంకా వాళ్ళ అత్తమ్మ పైన వేసి భయపెట్టిస్తున్నాడు. సో సండే అయితే మా సండే, సాటర్డే, మండే రోజు లాగా అనమాట ఇది పూర్తిగా. ఇంకా మరుసటి రోజు మండే కదా, సో మార్నింగ్ వచ్చి బయట కూర్చొని అలా హాట్ వాటర్ తాగుతుంటే చెట్టుకు మామిడికాయలు వచ్చున్నాయి. అసలు ఎంత బాగున్నాయో. ఒకసారి పూత వచ్చినది కూడా షేర్ చేశాను కదా మీకు. ఎంత బాగున్నాయి అసలు అన్ని మామిడికాయలు ఫుల్గా మీకు కనిపించట్లేదు కానీ రియల్గా చూస్తే చాలా బాగా క్లియర్గా కనిపిస్తుంది. చాలా బాగుంది అనిపించింది. ఉగాదికి ఇక్కడి నుంచి మామిడికాయ తెచ్చి పచ్చడి చేయాలి, ఉగాది పచ్చడి. సో పిల్లలైతే ఇంకా రెడీ చేసేసాను. ఇంకా 1:15కి వాళ్ళ స్కూలు. ఇంకా మండే కదా, జర్నీ చేసేసి అన్నీ తిరిగి బాగా ఆడి ఆడి అలసిపోయినారు కాబట్టి కొంచెం తలస్నానం చేయించేసాను పిల్లలకి ఇద్దరికి. ముగ్గురం చేసేసాము. హెడ్ బాత్ చేయించేసి ఇంకా టిఫిన్ అయితే పెట్టేశాను. టిఫిన్ పెట్టేసి తర్వాత బాగా ఆడుకున్నారనమాట. ఆడుకొని కొంచెం 11:30కి ఆ టైంలో చేయించాను అనమాట హెడ్ బాత్ చేయించేసి ఇంకా యూనిఫామ్ వేసాను. కొంచెం పెరుగన్నం కావాలన్నారు, ఇంకా పెరుగన్నం వేసి కలిపి పెట్టేసి ఇంకా బయలుదేరేసాము స్కూల్కి అయితే. ఎంత ఎండ ఉంటే భరించలేనండి అసలు. ఆటోకి తీసుకెళ్ళి వదిలిపెట్టాలి. ఒక్క పూటే ఆటో మాట్లాడేది మేమైతే. మార్నింగ్ టైము ఆయన తీసుకెళ్ళిపోతారు కదా, సో అది కలిసి వస్తుంది అనేసి నేను ఈవినింగ్ టైం మాత్రమే ఆటో మాట్లాడేది. ఇప్పుడైతే చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే కష్టం అంటే దగ్గరే ఆటో స్టాండ్, వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చేయచ్చు. కాకపోతే ఎండ కదా, మంచి అంటే 12:30కేమో బయలుదేరాం మేము, ఫుల్ ఎండ. ఇంకా ఆటో స్టాండ్కి వెళ్ళి ఇంకా వదిలిపెట్టేసి వచ్చేసాను. ఇంక మాట్లాడాలనుకుంటున్నాను ఆటో అతనితో కూడా 2 టైమ్స్ తీసుకెళ్ళిపోని. అతను ఏంటంటే ఫస్ట్ నుంచి హాఫ్ డే తీసుకెళ్తున్నాం కదా, ఇంకా ఫుల్ డే ఎలా తీసుకెళ్తాము అనేసి అని అంటున్నారు. సో కొంచెం రిక్వెస్ట్ చేసుకోవాలి, ఇంకా 2 మంతే కదా స్కూల్కి. సో కొంచెం అడిగి ఆటోకైతే మాట్లాడేసుకోవాలి. సో ఇంకా రాగానే కొంచెం రైస్ తక్కువగా చేశాను నేను, సరిపోతుంది కదా అనేసి చేశాను. కానీ ఎందుకో సరిపోలేదు. అంటే మార్నింగ్ మా ఆయన కొంచెం రైస్ తినేసాడు అనమాట. సో మధ్యాహ్నం నాకైతే లంచ్ అయితే లేదు, ఇంక చాలా ఆకలి అనిపిస్తుంది. ఆకలి అనిపించేలోపు ఇంకా అప్పటికప్పుడు పాస్తా ఉండిందనమాట. ఇంకా పాస్తా వేసుకొని ఇంకా అలా సర్దేశాను. ఇంకా బియ్యం నానబెట్టాలి, రేపటి టిఫిన్ కోసం అయితే బియ్యం నానబెట్టాలి. సో ఇంకా పాస్తాకైతే నేను ఇంకా టమోటా, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని బాగా వేపుకునేసాను. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేసేయాలి. పాస్తా అయితే ఫస్ట్ ఉడికించుకొని పక్కన పెట్టుకునేసేయాలంటే ఫుల్గా ఉడికించేసుకోవాలి. హాఫ్ ఉడికించుకోవడం అట్ట కాదు, ఫుల్గా ఉడికించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా టమోటా ఎర్రగడ్డ వేసి బాగా మగ్గించిన తర్వాత పసుపు, కారము, అలాగే కొంచెం గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా వేసి కొంచెం కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ గరం మసాలా వేయలేదు, ఓన్లీ కారం మాత్రమే వేసాను. ఎందుకంటే నేను ఇంకోటి వేయాలనేసి ఫస్ట్ టైం చేస్తున్నాను ఇదైతే, ఇలా చెయ్యాలి అనేసి ఇంకా మసాలా అయితే వేయలేదు. ఇంకా పాస్తా డైరెక్ట్గా వేసేసుకొని కలుపుకోవాలి. ఇవి ఉడికించుకునేటప్పుడు కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఒకటికొకటి అంటుకోకుండా విడివిడిగా వస్తుంది, తొందరగా ఉడుకుతుంది అనమాట. అందుకనేసి ఆయిల్, సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాగా కలర్ చేంజ్ అయింది కదా, ఒక నిమిషం పాటు బాగా కొంచెం వేడవ్వాలన్నమాట. పాస్తా బాగా చల్లారిపోయింది కదా, కొంచెం వేడయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి దాన్ని అయితే. తర్వాత పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి టమాటా కెచప్ అయితే వేస్తున్నాను నేనైతే. మొన్న డిమార్ట్కి వెళ్ళాం కదా, అక్కడ కొనుక్కున్నాం పిల్లల కోసం అనేసి. సో ఇప్పుడు ఫస్ట్ టైం ఎలా ఉంటుందో నేను టేస్ట్ చేసి తర్వాత పిల్లలకు పెట్టాలి అనే ఉద్దేశంతో ఇంకా ఇక్కడ కలిపేశాను. ఆ కెచప్ వేసిన తర్వాత కలర్ఫుల్గా వచ్చింది. ఎంత కలర్గా ఉందంటే అసలు చాలా బాగుంది అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉందన్నమాట. మధ్యాహ్నం టైము హాయిగా కూర్చొని తిన్నాను. ఫుల్ టమ్మీ ఫుల్ అయిపోయింది అనమాట నాకు ఒక బౌల్కి. చిన్న బౌల్ ఇది, పెద్దది కాదండి, చిన్న బౌలే. చాలా బాగుండింది టేస్ట్ కూడా, కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే కెచప్ వేసాం కదా, ఆ టేస్ట్ కొంచెం అక్కడక్కడ కారంగా తెలిసేది, అక్కడక్కడ తీయగా అలా తింటుంటే చాలా బాగు అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా టేస్ట్గా చేశాను, పర్లేదు. నెక్స్ట్ టైం పిల్లలకైతే చేసి పెట్టాలి, చేసి వాళ్ళకి రుచి చూపించాలన్నమాట. కెచప్ అంటే చాలా ఇష్టం రుత్వికకి, దర్శిత్కి ఇద్దరికి ఇష్టము. ఎందుకంటే అప్పుడప్పుడు గోబీ రైస్ తీసుకొస్తుంటాడు కదా, దాంట్లో ప్యాకెట్లు పెడతారు కదా, ఆ ప్యాకెట్స్ మొత్తం ఓలే తీసేసుకుంటారనమాట. మాకు మాత్రం వేయనే వేయరు, ఓలే తీసేసుకుంటారు. సో అందుకనైతే నేను కెచప్ తీసుకొచ్చాను. ఎందుకంటే బ్రెడ్లకు కూడా యూస్ అవుతుంది కదా, కొంచెం టిఫిన్ లేనప్పుడు బ్రెడ్ తెచ్చుకున్నామా, బ్రెడ్ పైన కెచప్ వేసేసి ఇచ్చేస్తే తినేస్తారు కదా, ఆ ఉద్దేశంతో అయితే తెప్పించాను నేను, తెచ్చుకున్నాను నేనైతే. చాలా బాగా అనిపించింది, చాలా టేస్ట్గా ఉండింది ఇదైతే పాస్తా. సో ఇంకా నైట్ అయితే కొంచెం ఎంత బాగుందో చూసారు కదా వ్యూ. ఒక 8:30కి ఏమో మిద్దె పైకి వెళ్ళిపోయాము. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కాస్త చల్లగా గాలి వీస్తుంటే ఇంకా పైకి వెళ్ళిపోయాము. కాసేపు అలా పడుకొని ఇంకా 9:30కి అలా అంతా వచ్చేసాము. అప్పుడు చూస్తే వ్యూ ఎంత బాగుంది అనిపించింది నాకు. లైటింగ్స్ చాలా బాగా అనిపించింది అనమాట. వీడియోలో కొంచెం బ్లర్రర్ లాగా కనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే చాలా బాగా అనిపించింది నాకు. అందుకని ఒకసారి షూట్ చేశాను అలాగా. ఇంకా చేప దిండ్లన్నీ తీసుకొని వెళ్ళాం కదా, అవన్నీ తీసుకొని ఇంకా కిందకి వెళ్తున్నాము. ఇంక కొంచెం లేట్ అయిందంటే పిల్లలు పడుకునేస్తారు, అందుకని అయితే తొందరగా అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. టేక్ కేర్ అండి. బాయ్.